అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. దేశవ్యాప్తంగా కూడా పాత వంద నోట్లు అయితే కనుక రద్దు అని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనిపై ఆర్బీఐ కూడా సంచలన ప్రకటన అయితే జారీ చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాలు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత పాత వంద నోట్లు అయితే కనుక చెల్లవని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించి ఆర్బీఐ ప్రకటన చేసింది. ఏంటని చూస్తే, నోట్ల రద్దు భారతదేశాన్ని కుదుపు కుదిపింది. దీన్ని దెబ్బకు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. ఐదు వందలు వెయ్యి నోట్లు చెల్లవని కేంద్రం తీసుకున్న నిర్ణయంతో అందరూ షాక్ గురయ్యారు. ఆ తర్వాత ముద్రించిన రెండు వేల నోటుపై కూడా కేంద్రం నిషేధం విధించింది. ఈ ఏడాది సెప్టెంబర్ వరకు కూడా గడువిచ్చింది. ఎవరి వద్దనైనా రెండు వేల నోట్లుంటే బ్యాంకు జమ బ్యాంకులో జమ చేయాలని సూచించింది. ఈ రెండు వేల నోట్ల రద్దుతో బ్లాక్ మనీకి చెక్ పెట్టవచ్చని భావించింది కేంద్రం. ఇదంతా ఎలా ఉన్నా సామాన్యులు మొదటిసారి నోట్ల రద్దు సమయంలో ఇబ్బంది పడినంత ఇబ్బందులు రెండు వేల నోట్ల సమయంలో ఇబ్బంది పడలేదు. దీనికి కారణం ఎవరి దగ్గర పెద్దగా రెండు వేల నోట్లు లేవు. అయితే ఇప్పుడు తాజాగా వంద నోట్లు కూడా రద్దు అయ్యే అవకాశం ఉందని ప్రచారం అయితే సాగుతోంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో అయితే కనుక ట్విట్టర్ వేదికగా ఒకరు వంద నోటుపై అయితే కనుక పోస్ట్ చేశారు. రానున్న రోజుల్లో పాత వంద నోట్లు రద్దు అవుతాయని దీనికి ఆర్బీఐ కొంత గడువు కూడా ఇచ్చినట్లు ప్రచారం చేస్తున్నారు. దీంతో పోస్ట్ వైరల్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే పాత వంద రూపాయల నోట్లు చలామణి అవుతుందని, ఆ తర్వాత అయితే నిషేధం విధిస్తున్నట్లయితే ఆయన అయితే రాసుకొచ్చారు. అయితే ఇప్పుడు దీనిపై ఆర్బీఐ అయితే స్పందించింది. ఈ ఈ యొక్క ప్రచారం వల్ల ఏంటంటే దుకాణదారులు కొందరు దుకాణదారులు పాత వంద నోట్లు తీసుకునేందుకు జంకుతున్నారు. పాత వంద నోట్లు రద్దు చేస్తూ ఏమైనా ఆదేశాలు ఉన్నాయా అంటూ ఆర్బీఐకి ట్యాగ్ చేశారు ఒకరు. దీనిపై స్పందించిన ఆర్బీఐ అలాంటి ఆదేశాలు ఏమీ జారీ చేయలేదని బదులిచ్చింది. ఇవన్నీ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వస్తున్న పుకార్లను స్పష్టం చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వంద నోట్లు అయితే రద్దు చేయబోము అని అయితే కనుక స్పష్టం చేసింది ఆర్బీఐ. ఆ వంద నోట్ల మీద వస్తున్న వార్తలన్నీ కూడా అవాస్తవమని అయితే తెలిపింది. సో ప్రస్తుతం వంద నోట్లు రద్దు అనేది ఎటువంటి అప్డేటు లేదు. ఆర్బీఐ ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇది కేవలం సోషల్ మీడియాలో వస్తున్న ఫాల్స్ న్యూస్ మాత్రమే, ఫేక్ న్యూస్ మాత్రమే అని అయితే కనుక ఆర్బీఐ స్పష్టం చేయడం జరిగింది. సో వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఎలాంటి సమాచారం అయితే కనుక చేరుతుంది. అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.